మన పట్టణాల సందడికి చాలా దూరంగా దట్టమైన అడవుల్లో ఒక ఊరుంది. దాని పేరు రావులపల్లి. పేరులాగే దాని కథ కూడా ఎప్పుడో మరుగున పడిపోయింది. కాని ఆ ఊరి నిశ్శబ్దం వెనుక ఒక భయంకరమైన ప్రతీకార గాథ దాగి ఉంది. ఈరోజు మనం ఆ కథేంటో తెలుసుకుందాం.
ఈ మాటల వింటుంటేనే అర్థమవుతోంది ఆ ఊరి పరిస్థితి ఏంటో. ఒకప్పుడు ప్రాణంతో కలకలలాడిన రావులపల్లి ఇప్పుడు గాలిలో కూడా భయం వినిపించేంత నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ నిశ్శబ్దం ఒక శాపం. దాని వెనక ఒక తీరని దాహం ఉంది.
అవును, రావులపల్లి నిశ్శబ్దం అది సహజమైనది కాదు. అదొక అతీత శక్తి విధించిన శాపం. ఆ ఊరిని పట్టి పీడిస్తున్న ఒక శాశ్వతమైన భయమన్నమాట.
ఈ శాపం ఒక సైకిల్లాంటిది. దానికి అంతం లేదు. ప్రతి అమావాస్య రాత్రి ఆ ఆత్మ మళ్లీ తిరిగి వస్తుంది. దానికి ప్రతీకారం కాదు, కేవలం తీరని దాహం మాత్రమే కావాలి. ఆ రాత్రి కోసం గ్రామస్తులు భయంతో ఎదురుచూస్తూ బతుకుతారు.
అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఆ ఆత్మ కేవలం ఒక పిశాచా, లేకపోతే దాని ఆవేదన వెనుక మనం మరిచిపోయిన కథ ఏదైనా ఉందా? అసలు దానికి నిజంగా ఏం కావాలి?
ఈ భయానక నిశ్శబ్దాన్ని ఛేదించడానికి బయటి ప్రపంచం నుంచి ఒక వ్యక్తి వస్తాడు. అతని రాకతోనే ఈ కథ ఒక కొత్త మలుపు తీసుకుంటుంది.
మన కథానాయకుడు అర్జున్ సిటీలో ఉండే ఒక ఫోటోగ్రాఫర్. నిజమైన భయం ఎలా ఉంటుందో తన కెమెరాలో బంధించాలనుకుంటాడు. ఆ పిచ్చే అతన్ని తన పూర్వీకుల గ్రామమైన రావులపల్లికి తీసుకువస్తుంది. కాని అక్కడ అతను ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు భయంకరమైన నిజం ఎదురుచూస్తూ ఉంటుంది.
ఊర్లో అడుగు పెట్టగానే గ్రామస్తులు హెచ్చరిస్తారు, పొద్దుపోకముందే వెళ్ళిపోమని బ్రతిమలాడతారు. కాని అర్జున్లోని ఆసక్తి అతని భయాన్ని కూడా పక్కకు నెట్టేసింది. ఆ రహస్యాన్ని ఎలాగైనా ఛేదించాలనే పట్టుదల అతని ప్రాణాలకన్నా పెద్దదిగా అనిపించింది.
అర్జున్ అన్వేషణ అతన్ని ఊరిలో ఉన్న ఒక వృద్ధురాలి దగ్గరకు తీసుకువెళ్తుంది. ఆమె కళ్లల్లో భయంతో పాటు ఎవరితోనూ చెప్పుకోలేని బాధ కూడా కనిపిస్తుంది. ఆమె ద్వారా ఆ శాపం వెనుక ఉన్న ఒక విషాదకరమైన గతం బయటపడుతుంది. ఇది పిశాచీ కథ కాదు, ఇది ఒక అన్యాయపు గాథ.
శాపం పుట్టటానికి కారణం ఒక అన్యాయం. ఏళ్ల క్రితం ఒక అమాయకురాలిని మంత్రగత్తె అని నిందించారు. ఊరంతా కలిసి చేసిన ఆ ఘోరమైన తప్పే ఆమె ఆత్మను ఆ గ్రామానికి బంధించేసింది. ఆమె నొప్పి, ఆమె వేదన అవే ఇప్పుడు ఆ ఊరికి శాపంగా మారాయి.
ఆ వృద్ధురాలు చెప్పిన ఒక మాట, ఆమె కేకలు ఆగలేదు, మారిపోయాయి. అంటే ఒక మనిషి బాధతో వేసిన కేకలు కాస్తా ఒక అతీత శక్తి ఆక్రందనగా మారిపోయాయన్నమాట. ఆమె నొప్పి ఒక శాపంగా రూపాంతరం చెందింది.
ఇప్పుడు అర్జున్కి అసలు విషయం అర్థమైంది. అతను ఆ ఆత్మ ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
ఈ శాపానికి ఎలాగైనా ముగింపు పలకాలని ఒక దారి వెతకడం మొదలుపెడతాడు.
ఆ ఆత్మ వేటాడే విధానంలో ఒక భయంకరమైన పద్ధతి ఉంది. మొదట గజ్జెల శబ్దం వినిపిస్తుంది. ఛన్ ఛన్ ఛన్. ఆ తర్వాత చెట్టు నుండి తలక్రిందులుగా వేలాడుతూ ఆమె రూపం కనిపిస్తుంది. ఆపై మూసి ఉన్న తలుపుల గుండా నేరుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఈ క్రమం గ్రామస్తుల పాలిట ఒక తప్పించుకోలేని పీడకల.
బాధితులపై మిగిలే ఏకైక ఆధారం వాళ్ల మెడమీద రెండు ఎర్రటి గుర్తులు. అంతే. పోరాడిన ఆనవాళ్లు లేవు, మరే ఇతర గాయాలు ఉండవు. కేవలం ఆ రెండు గుర్తులు మాత్రమే ఆమె తీరని దాహానికి నిశ్శబ్ద సాక్ష్యాలుగా మిగిలిపోతాయి. అర్జున్ పరిశోధన అతన్ని ఒక పాడుబడిన గుడి దగ్గరకు తీసుకువెళ్తుంది. అదే ఆమెను సజీవ దహనం చేసిన ప్రదేశం. ఆ అన్యాయానికి నిలువుటద్దంలా నిలిచిన ఆ స్థలంలోనే అర్జున్కి సమాధానం దొరుకుతుంది. ఇక్కడే ఆమె కథ మొదలైంది, ఇక్కడే దానికి ముగింపు పలకాలి. అప్పుడే అర్జునుకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి పరిష్కారం పోరాటం కాదు, శాంతి. ప్రతీకారం కాదు, విముక్తి. ఆమెకు జరగని అంతిమ సంస్కారాలు చేస్తేనే ఆమె ఆత్మకు శాంతి లభించి ఈ గ్రామానికి శాప విమోచనం కలుగుతుంది.
అర్జున్ ఆ నిర్ణయాత్మకమైన రాత్రికి సిద్ధమవుతాడు. అతను ఆత్మను ఎదుర్కోవడానికి కాదు, దానికి శాంతిని ప్రసాదించడానికి సిద్ధపడతాడు. రావులపల్లి భవిష్యత్తు ఇప్పుడు అతని చేతుల్లోనే ఉంది.
అమావాస్య రాత్రి రానే వచ్చింది. అర్జున్ కర్మలు మొదలుపెట్టగానే ఆ ఆత్మ ప్రత్యక్షమవుతుంది. ఆమె కళ్లల్లో చెప్పలేని కోపం, ముఖంలో వర్ణించలేని బాధ. ఇన్ని సంవత్సరాలుగా అనుభవించిన వేదనకు అది ఒక సజీవ రూపంలా ఉంది.
కర్మ యొక్క కీలకమైన క్షణమది. మంత్రాలు చదువుతుండగా ఆమెలోని కోపం నెమ్మదిగా కరిగిపోతుంది. ఆమె కళ్ళ నుండి ఒక చివరి కన్నీటి చుక్క జారుతుంది. అది బహుశా ఆమెలో మిగిలి ఉన్న మానవత్వానికి చివరి చిహ్నం.
ఆ ఒక్క కన్నీటి చుక్కతో ఆమె ఆత్మకు విముక్తి లభిస్తుంది. ఆమె శరీరం వెలుగుతున్న బూడిదగా మారి గాలిలో కలిసిపోతుంది. రావులపల్లి నిన్నాళ్లుగా పట్టిపీడిస్తున్న శాపం చివరకు అంతమైంది. శాపమైతే తొలగిపోయింది. కాని ఈ కథ మనకు ఏం చెబుతోంది? అసలు ఆ ఆత్మవేట వెనుకున్న నిజమైన ఉద్దేశమేంటి? తెల్లవారింది. రావులపల్లిలో ఏళ్ల తర్వాత మళ్లీ పక్షుల కిలకిల రావాలు వినిపించాయి. శాపంతోపాటు ఊరి నిశ్శబ్దం కూడా వీడిపోయింది. భయం స్థానంలో ప్రశాంతత నిండిపోయింది. అర్జున్ తన కెమెరాను చూసుకుంటాడు. అందులో బంధించబడిన చివరి చిత్రం ఆమె విముక్తికి సాక్ష్యం. ఆమె ముఖంలో భయం లేదు, కోపం లేదు. కేవలం శాంతి, ఒక ప్రశాంతమైన చిరునవ్వు మాత్రమే ఉన్నాయి. చివరకు మనకు అర్థమయ్యేదేంటంటే, కొన్ని ఆత్మలు ప్రతీకారం కోసం రావు. కేవలం వాళ్లనెవరైనా గుర్తుంచుకోవాలని కోరుకుంటాయి. ఆమె కథ ప్రతీకారం గురించి కాదు, అన్యాయంగా చనిపోయి అందరూ మర్చిపోయిన ఒక ప్రాణం గురించి. ఆమె కావలసింది రక్తం కాదు, గుర్తింపు.
తన కథను ఎవరైనా వినాలని, తనకు జరిగిన అన్యాయాన్ని ఎవరైనా గుర్తించాలని మాత్రమే ఆమె కోరుకుంది. ఎందుకంటే కొన్నిసార్లు గుర్తించుకోవడమే గొప్ప న్యాయం.